Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే పద్దెనిమిది గ్రాముల్లో హ్యాండ్ మేడ్ ఫ్యాన్సీ మోడల్ నక్లెస్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, necklace model మనం చూసుకున్నట్లయితే చాలా యూనిక్గా, కొత్తగా, చాలా అందంగా కనబడతా ఉంది. అట్లాగే మనము లాకెట్ డిజైన్ చూసుకున్నట్లయితే లాకెట్ వచ్చేటప్పటికి ట్రయాంగిల్ షేప్లో రావడము, కింద వచ్చేటప్పటికి మనకు ఒక లట్కా హ్యాంగ్ అవుతా కనబడతా ఉంది. అట్లాగే లాకెట్ కింద వచ్చేటప్పటికి మామిడి పిందెల టైప్లో మనకు చుట్టూ పిందెలు అయితే రావడం జరిగింది. మధ్య మధ్యలో బంగారపు గజ్జల గుత్తులు అయితే మనం పెట్టడం జరిగింది. అట్లాగే మనము నెక్లెస్ మోడల్ పైనుంచి మెడదాకా మొత్తం చూసుకున్నట్లయితే మూడు స్టెప్పులుగా డిజైన్ అయితే మనకు కనబడతా ఉంది. నెక్లెస్ పైన మొత్తం ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా కనబడతా ఉంది. ఢిల్లీ చైన్ పై వరుసను వచ్చేటప్పటికి ప్లెయిన్గా ఢిల్లీ చైన్, దాని పక్కన మిరియాలు అనేవి రావడం జరిగింది. దాని కింద కాస్త డిజైన్ చూసుకున్నట్లయితే ఢిల్లీ చైన్ పక్కన వచ్చేటప్పటికి పిందెలు అయితే కనబడతా ఉన్నాయి. ఆ తర్వాత మనం లాకెట్ పైన మోడల్ చూసుకున్నట్లయితే జ్యోతి టైప్లో మనకు రేఖలు అనేవి అటుపక్క ఇటుపక్క కామన్గా కనబడతా ఉంది. అట్లాగే ఈ నెక్లెస్ మొత్తానికి మనం స్టోన్స్ అనేది వాడలేదు. ఎనామిల్ మరియు రేడియం పాలిష్ అయితే మనము ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. వీటి మీద మనకు ఒక మిషన్ కటింగ్ అయితే చెక్కించడం జరిగింది. అలా చేయడం వల్ల మనము నెక్లెస్ అనేది ఎటు చూసినా కానీ షైనింగ్గా చాలా మెరుస్తా కనబడతా ఉంది. అదేవిధంగా మనము మెడ మీద చూసుకున్నట్లయితే రింగుల చైన్ అయితే చాలా మందంగా రావడం జరిగింది. అడ్జస్ట్మెంట్ కోసం మనము రింగుల చైన్ కాస్త బారుగా పెట్టడం అనేది జరిగింది. ఈ పద్దెనిమిది గ్రాముల్లోనే మనకు మెడ మీద వచ్చే రింగుల చైన్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే ఈ హ్యాండ్మేడ్లోనే మనకు తక్కువ తూకంలో చాలా అందంగా చాలా చక్కగా డిజైన్ అయితే రావడం జరిగింది. అట్లాగే వీటి మనం తూకం చూసుకున్నట్లయితే ఈ నెక్లెస్ తూకం వచ్చేటప్పటికి పద్దెనిమిది గ్రాములు, అంటే రెండు సవర్ల పావు. మనము సెట్ వైజ్గా మొత్తం ఈ నెక్లెస్ మీద పోగులు కూడా మనము మొత్తం సెట్గా చేయించుకోవాలనుకుంటే మొత్తం తూకం కలిపి ఇరవై నాలుగు గ్రాములు, అంటే ఒక మూడు సవర్ల నికర తూకం అయితే అవుతుంది. మనము నెక్లెస్ అంతవరకు చేసాము కాబట్టి రెండు నవర్స్ల పావు పద్దెనిమిది గ్రాముల నికర తూకం అయితే అయింది ఫ్రెండ్స్. ఈ నెక్లెస్ అనేది మనము పద్దెనిమిది గ్రాముల లోపు అయితే చేయించుకోకూడదు, చాలా డెలికేట్గా రావడం జరుగుతుంది. మినిమం పద్దెనిమిది గ్రాముల కాడ నుంచి ఇరవై నాలుగు గ్రాముల దాకా తూకం అయితే నెక్లెస్ అంతవరకు పెట్టుకోవచ్చు. పద్దెనిమిది గ్రాముల కాడ నుంచి అయితే స్టార్టింగ్ మనము పెట్టుకుంటే చాలా కాస్త గట్టిగా ఉంటుంది, మందంగా ఉంటుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ నెక్లెస్ నికర తూకం వచ్చేటప్పటికి పద్దెనిమిది గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ మొత్తం కలుపుకొని ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అయితే వీటి మొత్తం కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.